సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు కుమారి గారు చిన్న పాప, ఒక చిన్న పాప సో బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ మన ఛానల్ తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలు. Okay, so guys, silver silver కొనుక్కోమండి కొనుక్కోండి అని చెప్పాను కదండి. కొందరు మిత్రులు నా మాటని సిల్వర్లోని గోల్డ్లోని కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే సిల్వరు తొంభై నాలుగు వేల నుండి లక్ష నలభై వేలు, లక్ష నలభై వేల నుండి రెండు లక్షల నలభై వేలు చేరుకుంది ఈరోజు ఆన్లైన్ ప్రైస్. అయితే ఈరోజు కొంచెం ఒక నాలుగు వేలు తగ్గింది. సో సిల్వర్ నెక్స్ట్ టార్గెట్ మూడు లక్షలకు వెళ్తుంది, మూడు లక్షలకు వెళ్తుంది సిల్వర్. చూడండి, ఒకప్పుడు బంగారం రేటు పెరిగిపోయింది, ఇప్పుడు కొనుక్కోలేదని బాధపడుతున్నాం కదండి. సిల్వర్లో ఇన్వెస్ట్ చేయకపోతే ఇదే బాధ మళ్ళీ పడతారు. ఓకే, సో కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక రోడ్ యాక్సిడెంట్లో, కువైట్లో ఒక రోడ్ యాక్సిడెంట్లో ముగ్గురు ఎక్స్పర్ట్స్ గాయపడ్డారు. నెక్స్ట్ వర్క్ టైంలో అంటే వర్క్ ప్లేసెస్లో మహిళల్ని లైంగికంగా వేధించే కొంచెం పెద్ద పోస్టుల వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటారంట. నెక్స్ట్ కువైట్ యొక్క రైతులు పంటలని మాత్రం సక్సెస్ఫుల్గా పండిస్తున్నారండి కువైట్ యొక్క రైతులు. నెక్స్ట్ రెక్లెస్గా రెక్లెస్గా డ్రైవ్ చేస్తున్న కొందరు కొందరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఫ్రెండే కదా, సో మన ఫ్రెండే కదా అని చెప్పి ఒక మిత్రుడు కువైట్లో మధ్యవర్తిగా ఉండి డబ్బులు అప్పిప్పించాడండి. ఎంతంటే రెండు రెండు వేల ఐదు వందల దినార్లు, రెండు వేల ఐదు వందల దినార్లు మధ్యవర్తిగా ఉండి సో అప్పు ఇప్పించాడు మన ఫ్రెండే కదా అని చెప్పి. సో మా ఫ్రెండ్ నా స్నేహితుడు అని చెప్పి సో ఆ ఫ్రెండ్ డబ్బులు తీసుకున్నంత సేపు బాగానే ఉంది, తీసుకున్న కొన్ని రోజుల తర్వాత బాగానే ఉంది, తర్వాత ఇంకంతే అస్సాం. సో పాపం అతను నాకు నేను వీడియో పెట్టాను కదండి, సో ఫ్రెండే కదా అని గల్ఫ్లో డబ్బులు ఇప్పిస్తే మోసం చేశాడని చెప్పి. సో ఆ వీడియో యొక్క ఆ వీడియో చూసిన తర్వాత మిత్రుడు పాపం నాకు కాల్ చేసి అరగంట సేపు బాధపడ్డాడండి. రెండు వేల ఐదు వందల దినార్లు తిరిగి కట్టాల్సి వస్తుందన్న, ఇప్పటికీ ఆరు వందల దినాలు కట్టాడంట. పాపం తిన్నట్టుగా తాగినట్టుగా ఇంత డబ్బు నేను ఎందుకు కడుతున్నానో నాకే అర్థం కావట్లేదు, మైండ్ పిచ్చెత్తిపోతుందన్న అని చెప్పి పాపం చాలా బాధపడ్డాడండి. సో టేక్ కేర్ అండి, మధ్యవర్తిగా ఉండేటప్పుడు ఒకటి రెండు సార్లు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో గ్రాసరీ స్టోర్లోని రెస్టారెంట్లోని ఎనర్జీ డ్రింక్స్ టూ క్యాన్స్ కన్నా ఎక్కువ సర్వ్ చేయకూడదని చెప్పి కొత్త రూల్ పెట్టారు. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఒక సౌదీ వ్యక్తి ఒక ఫైర్ యాక్సిడెంట్ ఒక బస్సు నుండి ఆరుగురు టీచర్స్ని కాపాడండి. నెక్స్ట్ ఫ్రెండే కదా అని, మన ఫ్రెండే కదా అని సౌదీలో మన తెలుగు మిత్రుడు మధ్యవర్తిగా ఉండి డబ్బులు అప్పి అప్పించా అప్పు ఇప్పించాడు. నలభై ఐదు వేల రియళ్ళు, అక్షరాల నలభై ఐదు వేల రియలు అప్పు ఇప్పించాడండి. ఇప్పించిన తర్వాత తీసుకున్నాడు ఏమో అస్సాము, ఇప్పించడమేమో మధ్యలో ఉండి ఇప్పించడమేమో బుక్ అయిపోయాడు. సో ఇది సంగతి. సో పాపం నేను వీడియో పెట్టాను కదండి, సో ఆ వీడియో ఎఫెక్ట్ అనమాట. పాపం ఈ మిత్రుడు కూడా నాకు మెసేజ్ పెట్టి చాలా బాధపడ్డాడు. సో టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ సౌదీలో అండర్ వాటర్లోకి వెళ్ళి షార్క్ చేపలను చూసే ఒక కొత్త పద్ధతిని ఏర్పాటు చేశారు సౌదీలో. నెక్స్ట్ సౌదీలో అన్ని రీజన్స్లోని వర్షాలు పడతాయని చెప్పి అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ ఏ విషయానికి వెళ్తే ఏ విషయానికి వెళ్తే ఎమిరాత్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ ఈ విధంగా డెకరేట్ చేశారంటే అండి, ఎవరైనా చూసారా? సో సోషల్ మీడియాలో వస్తుంది. నెక్స్ట్ జనవరి ఒకటి నుండి జనవరి ఒకటి నుండి సింగిల్ యూస్ ప్లాస్టిక్ యూఏఈలో బ్యాన్ చేస్తారంట. ఓకే, నెక్స్ట్ ఫ్రెండ్ నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా అని చెప్పి నేను మధ్యవర్తికుండా అప్పు ఇప్పించాను ఒక అతనికి పదమూడు వేల దిరమ్స్. అతను కాస్త తీసుకుని అస్సాం అయిపోయాడు. సో తర్వాత అప్పు నేను తీర్చాల్సి వస్తుందని చెప్పి యూఏఈలో ఒక మిత్రుడు పాపం చాలా సేపు నాకు చెప్పి బాధపడ్డాడండి. సో జాగ్రత్త. వామన్ విషయానికి వెళ్తే వామన్ విషయానికి వెళ్తే వామన్లో ఉన్న మన తెలుగు మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నెక్స్ట్ వామన్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, ప్రత్యేక ప్రార్థనలు జరుగుతున్నాయి ఓల్డ్ మెయిన్ హాల్ వద్ద. ఈరోజు ఇరవై నాలుగో తారీఖున, రేపు ఇరవై తారీఖున తారీఖున కూడా జరుగుతాయి. నెక్స్ట్ నైట్ ప్రార్థనలు మెజ్జీ సైన్ హాల్ అని జరుగుతాయండి. పక్కన డిస్ప్లే అవుతుంది చూసుకోండి, డేట్లు టైమ్స్ అని డిస్ప్లే అవుతున్నాయి, మొత్తం అన్ని చూసుకొని మీరు ఆ ప్రార్థనలో పాల్గొండి. ఓకే, నెక్స్ట్ రెండు వేల ఐదు వందల పది క్యాన్సర్ కేసులు నమోదయ్యాయంట ఓమని హాస్పిటల్లో. నెక్స్ట్ కొన్ని కొన్ని ఎనర్జీ డ్రింక్స్ పైన సో కన్జ్యూమ్ స్టాంపులు ఉండదు ఉండవు, స్టాంపులు లేని ఎనర్జీ డ్రింక్స్ సేల్ చేయకూడదని చెప్పి బ్యాన్ చేశారనమాట ఒమన్లో. నెక్స్ట్ ఫ్రెండే కదా, నా ఫ్రెండే కదా అని చెప్పి ఒక ఒక వ్యక్తి, మన తెలుగు వ్యక్తి మధ్యవర్తిగా ఉండి, తెలుగు వ్యక్తి కాదు తెలుగు మహిళ కూడా మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పించారండి. తెలుగు మహిళ ఏమో రెండు వందల రియల్ అప్పుగా ఇప్పించారు, తెలుగు మన తెలుగు వ్యక్తి ఏమో ఐదు వందల రియాలు అప్పుగా ఇప్పించారు. సో తీసుకున్న వాళ్ళేమో అస్సాం. తర్వాత ఏం జరిగిందో మీకు చెప్పడం అవసరం లేదు. ఓకే, సో బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఒక షాకింగ్ న్యూస్ చెప్తాను వినండి. సో ఒక వ్యక్తి తన యొక్క మనీ ఎక్స్చేంజ్ చేసుకునే ప్రయత్నంలో ఒక వెయ్యి రెండు వందల ఫేక్ బెహ్రెనీ బీడీస్ తీసుకున్నాడండి. సో అతను తన మనీ లాస్ అయిపోయాడు. సో ఒక వెయ్యి రెండు వందల ఫేక్ బెహ్రెనీ బీడీస్ అతనికి అతని చేతికి వచ్చాయంట. అధికారులు చెక్ ఎంక్వైరీ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే అన్ని చర్చిలు ఎందు బెహ్రెన్లో అన్ని చర్చిలు ఎందు క్రిస్మస్ సెలబ్రేషన్స్ అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ క్రిస్మస్ కోసం ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేశారు బెహ్రెన్లో. ఇవి నైట్ మిడ్ నైట్ వరకు మిడ్ నైట్ వరకు బస్సులు తిరుగుతూనే ఉంటాయి. చర్చికి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు చూసుకోండి. సో తర్వాత ఫ్రెండ్ నా ఫ్రెండే కదా అని చెప్పి ఒక వ్యక్తి మధ్యవర్తిగా ఉండి డబ్బులు అప్పి అప్పు ఇప్పించాడు. సో ఇది నేను పెట్టిన వీడియో ఎఫెక్ట్ అండి. సో ఆ వ్యక్తి పాప నాకు మెసేజ్ పెట్టాడనమాట. ఐదు వందల బీడీలు ఐదు వందల బీడీలు అప్పుగా ఇప్పించాడు. సో తర్వాత తీసుకున్న అతనేమో అస్సాము, తర్వాత ఇతనేమో అది సంగతి, అప్పు తీర్చాల్సి వస్తుంది మధ్యవర్తిగా ఉన్నందుకు. ఇదే అండి సంగతి. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఆ యుద్ధం జరిగింది, మొన్న సిరియాలో యుద్ధం జరిగింది కదండి. యుద్ధం యుద్ధ నిమిత్తం చాలామంది శరణార్థులుగా ఖతర్ వచ్చారు. సో చాలా ఇన్ని రోజులు అక్కడ ఖతర్లో షెల్టర్ షెల్టర్ ఇచ్చారు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు అక్కడ సమస్యలు క్లియర్ అయిపోయిన కారణంగా వాళ్ళని తిరిగి ఒక ముప్పై రెండు మందిని తిరిగి సిరియా పంపించేస్తున్నారు. సో నెక్స్ట్ అస్గల్ వారు టెంపరీ క్లోజ్ చేస్తున్నారు. ఒలింపిక్స్ ఒలింపిక్ ఇంటర్చేంజ్ రోడ్ని టెంపరీ క్లోజ్ చేస్తున్నారు. నెక్స్ట్ వరల్డ్లోనే వరల్డ్లో the best airport అంటే హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటండి. సో మరి అంత బాగుంటుందో తెలియదు మరి హమాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎప్పుడు న్యూస్లో నేను చదువుతుంటాను, బెస్ట్ ఎయిర్పోర్ట్ బెస్ట్ ఎయిర్పోర్ట్ అని చెప్పి. సో ఇదండి సంగతి. తర్వాత నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని చెప్పి ఒక అతను, సో నా జాన్ జిగిరి దోస్త్ అని చెప్పి మధ్యవర్తిగా ఉండి ఎనిమిది వేల రియాలు అప్పుగా ఇప్పించాడు ఒక వ్యక్తికి. సో మొన్న నిన్న వీడియో పెట్టిన ఈ వీడియో సంబంధించిన ఎఫెక్ట్ అండి ఇది. మిత్రుడు నాకు మెసేజ్ పెట్టాడు ఖతర్ నుంచి, ఎనిమిది వేల రియాలు అప్పుగా ఇప్పించాడు మధ్యవర్తిగా ఉండి. సో తీసుకున్న వ్యక్తి ఏమో అస్సాం, తర్వాత ఈ మధ్యలో ఉన్న వ్యక్తి అప్పు తీస్తాడంటండి. ఇదే జరిగిన సంగతి. సో మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పించేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.